హలో హలో సార్ నా పెన్ల నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టంరా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీవిది లైట్ ఖరాబ్ అయిందిరా పట్ట వైట్ లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీది ఉంటుంది చూడు ఉయ్ ఊయ్ అని సౌండ్ అవుతా చూడు ఆ లైట్ ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇలాకి ఇట్లా లేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొరకలేవా దులిపినా సార్ గోర్ర కత్త పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినావురా ఇలా మటన్ అన్ని సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగాల పెట్టినవరా ఆ తప్పే తప్పేలేదు ప్లీజ్ అట్లా అన్న సార్ ఆ కాదు మటన్ ఎట్లా ఫెయిల్ చేసినా నువ్వు నూనె మటన్సే గోలిచ్చినవు చెప్పరా నువ్వు నాకు ఒక పదిహేను నిమిషాలు గోలిచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు ఉడికిచ్చినా అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనె గోలియాలరా ఆ ఉడికినట్టు అనిపిస్తే ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం లే ఇరవై నిమిషాల నుంచి అలా కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్దమే దాక్కో ఒకవేళ దొరికితే ఈపులు ఎంత బుద్దు అని సాతలా కుదా కదా Indux are such photo.